హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే బ్లాగ్ ఏంటంటే ఇది వినాయక చవితికి ముందు రోజు అనమాట. ముందు రోజు కాదండి, అదే రోజు అనమాట, సారీ. వెదర్ చూడండి ఎంత ఎండగా ఉందో చూసారా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే చాలామంది వీడియోస్ పెట్టండి పెట్టండి అని అడుగుతున్నారు. సో నేను షార్ట్సే ఎక్కువ యూజ్ చేస్తున్నాను, వీడియో అప్పుడప్పుడు పెడుతున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తే నేను డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను. చూసారా బయట ఎంత ఎండగా ఉందో, వినాయక చవితి రోజు అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వినాయక చవితి మేము ఎలా చేసుకున్నాం అనేది కూడా ఈ వీడియోలోనే నేను పెడతాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. బయట చూడండి పూల మొక్కలు ఎంత బాగున్నాయో. సో మీలో ఎంతమందికి పూల మొక్కలు అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీ సైడు మీరు వినాయక చవితి ఎలా చేసుకున్నారో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది. సో వీడియో అనేది కంటిన్యూ అవుతుందండి. సో మా హస్బెండ్ వినాయక చవితికి ప్రిపరేషన్ అనమాట. వినాయకుడిని మొత్తం తయారు చేసి నీట్గా అంతా రెడీ చేస్తున్నారు అనమాట. వినాయకుడిని తెచ్చి అలంకరిస్తున్నారు. సో నేను ఏమేమి చేశానంటే టమాటా పప్పు అండ్ పులిహార అండ్ నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి, పాయసం చేశాను, అదే వడపప్పు అండ్ మొత్తం అనమాట. క్లీన్గా చేసుకొని మొత్తం చూపిస్తున్నాను అనమాట. ఇల్లంతా నీట్గా శుభ్రంగా కడుక్కొని దేవుడి ముందు మా హస్బెండ్ అలంకరణ చేస్తున్నారు స్వామివారికి. సో ఇదే అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఎలా చేసుకున్నారో కింద కామెంట్ చేయండి వినాయకుడిని. Thanks for the watching. Bye bye.